గారి ప్రభుత్వ హయాంలో ఏదైతే వర్షాకాలం వస్తుంది, స్టాక్ పాయింట్ దగ్గర ఇసుక కొరత వస్తే బ్లాక్ మార్కెట్ పెరుగుతుంది, అందువల్ల బిల్డర్లు ఇబ్బంది పడతారు, తద్వారా భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడతారని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ముందు చూపుతో స్టాక్ పాయింట్ల దగ్గర ఇసుకని తోలి పెడితే అక్కడికి తమరు ఇట్లా సెల్ ఫోన్, ఇసుక మాఫియా చూడండి తమ్ముళ్ళు, తమరి కుమారుడు ఇట్లా సెల్ఫీ, ఇసుక మాఫియా చూడండి తమ్ముళ్ళు, తమరి పార్ట్నర్ pawan kalyan గారు ఇట్లా ఇసుక మాఫియా చూడండి తమ్ముళ్ళు అని సెల్ఫీలు తీశారు కదా. మరి ఆ ఉచిత ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తోలించినటువంటి స్టాక్ పాయింట్లో ఉన్నటువంటి ఎనభై లక్షల టన్నుల ఇసుక ఈరోజు ఎక్కడ సార్? అది ఆ రోజు అమ్మితే ప్రభుత్వ ఖజానాలకు డబ్బులు వచ్చిండాయి. మరి ఈరోజు మీ ప్రభుత్వ హయాంలో ఎనభై లక్షల టన్నుల ఇసుక గల్లంతయింది. ఆ డబ్బు ఎవరి జోబీలోకి వెళ్ళింది? ప్రజలకు ఏమన్నా ఫ్రీగా ఇచ్చిండుంటే పోనీ ప్రజలకు ఫ్రీగా ఇచ్చారులే అనుకోవచ్చు. ప్రజలకి ఫ్రీగా ఇవ్వకపోగా గతం కంటే కూడా ధరలు రెట్టింపు అవుతున్నాయి. కానీ అది ప్రభుత్వ ఖజానాకి డబ్బు రాలేదు, ప్రజలకి ఉచితంగా వెళ్ళలేదు. మరి ఎవరికి వెళ్ళింది? తమ తెలుగు తమ్ముళ్ళ జోబీల్లోకి వెళ్ళింది, తమ తెలుగు తమ్ముళ్ళైనటువంటి ఎమ్మెల్యేల జోబీలోకి వెళ్ళింది. తద్వారా కమిషన్ల రూపంలో తమరికి, తమరి కుమారుడికి, తమరి పార్ట్నర్ pawan kalyan గారికి ముట్టింది సార్ ఈ డబ్బు. మరి ఎక్కడ ఉచిత ఇసుక? ఏమయ్యా pawan kalyan, గతంలో భవన నిర్మాణ కార్మికుల కోసం తమరు ధర్నాలు, రాస్తారోకోలు అన్నీ చేశారు కదా. మరి ఈరోజు మరి ఈరోజు భవన నిర్మాణ కార్మికులు విజయవాడలో ధర్నాలు చేస్తా ఉన్నారు, దీక్షలు చేస్తా ఉన్నారు. రండి సార్ బయటికి మాట్లాడండి. లేకపోతే తమరు ఈరోజు ప్రభుత్వంలో ఉన్నారు, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారికి రెండు ముట్టికాయలు వేసి, ఏమయ్యా చంద్రబాబు నాయుడు గారు, ఇట్లా భవన నిర్మాణ కార్మికులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఇట్లా వినియోగదారులు ఇబ్బంది పడతా ఉన్నారు, ఉచిత ఇసుక అనేది కాస్త ఇసుక మాఫియాగా మారిపోయింది, ఇసుక సిండికేట్గా మారిపోయింది అని చెప్పి మాట్లాడండి సార్. రాష్ట్ర ప్రజలారా ఆలోచన చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారి ఇసుక పాలసీ ఏదైతే ఉందో ప్రభుత్వ ఖజానాన్ని నింపి మీకు సరైన వినియోగదారులకి సరసమైన ధరల్లోనే దొరకడమే కాకుండా ప్రభుత్వ ఖజానా నింపి తద్వారా రాష్ట్రం సంక్షేమ అభివృద్ధి పథంలో ముందుకెళ్ళింది.